సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. కొత్త కారు కొనుక్కునే వాళ్ళు చాలామంది ఏం చేస్తారు, ఖచ్చితంగా కార్ దగ్గరకు వస్తారు. ఏదైతే హీట్ని రెడ్యూస్ చేసేందుకు, ఏదైతే తగ్గించాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కొత్త కారుకి ఒక సన్ ప్రొటెక్షన్కి సంబంధించి వేడి రాకుండా ఉండడానికి ఏదైతే కూలింగ్ పేపర్స్ అనేది వేపిస్తూ ఉంటారు. సో cooling paper వేయించే దాంట్లో చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఏ టైప్ ఆఫ్ కూలింగ్ పేపర్స్ వేసుకోవాలనేది కూడా చాలామందికి ఉన్న డౌట్. సో దీంట్లో four types of cooling papers ఉంటాయి. దీనికి సంబంధించి అసలు ఏది వేసుకుంటే ఏది మంచిది, అదేవిధంగా జెడ్ బ్లాక్ అనేది కూడా చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కాకపోతే అది ఆర్టీఏ రూల్స్కి, ఏదైతే ఆర్టీఓ రూల్స్కి అతీతంగా చాలామంది విరుద్ధంగా వెళ్తూ ఉంటారు. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆర్టీఓకి సంబంధించి ఫైన్స్ వేస్తూ ఉంటారు. కొన్ని ప కొన్ని అరి అనివార్య కారణాల వల్ల ఖచ్చితంగా వెహికల్స్ని కూడా సీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో వీటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేందుకు మనతో శ్రీకాంత్ భాయ్ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాము, ఏ టైప్ ఆఫ్ కూలింగ్ పేపర్స్ వేయించుకోవాలనే దానిపైన మాట్లాడదాం. సో కొత్త కారు కొనుక్కున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉన్న డ్రీమ్ ఖచ్చితంగా చాలామంది ఏం చేస్తారు అంటే జెడ్ బ్లాక్ని ప్రిఫర్ చేస్తుంటారు అన్న. సో అది ఆర్టీఓ రూల్స్కి విరుద్ధం చెప్పాలంటే, విఐపీలు మాత్రమే వాడాల్సింది ఉంటుంది. సో దీని గురించి అసలు ఏ టైప్ ఆఫ్ కూలింగ్ పేపర్స్ ఉన్నాయి మీ దగ్గర?
యాక్చువల్గా కారు కొన్న తర్వాత కంపల్సరీ అనేది మనము బయటకు వెళ్ళినప్పుడు మనకి డైరెక్ట్ సన్లైట్ అనేది తగులుతుంది ఏ వెహికల్కైనా సరే. వాటిల్లో four types of cooling papers ఉంటాయి ఎప్పుడైనా. ఒకటి ఆర్టీఏ అప్రూవ్డ్, టోటల్ అప్రూవ్డ్, ఒకటి గ్రీన్ షేడ్, ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ బ్లాక్, ఇంకొకటి వచ్చేసి జెడ్ బ్లాక్. చాలామంది స్టైల్ కోసము లోపల ఉన్న వాళ్ళు కనపడకూడదని చెప్పు జెడ్ బ్లాక్ వేసుకుంటుంటారు. అది టోటల్ ఆర్టీఏ అప్రూవ్డ్ కాదు, దాంతోనే మీకు ఫైన్స్ పడతాయి. ఒక్కోసారి ఏంటంటే సివియర్ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అలాంటి టైంలో కారు సీజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో నేను ఎప్పుడైనా చెప్పేది ఏంటంటే మీకు పర్పస్ ఏంటి, మీ కార్కి పర్పస్ ఏంటి? హీట్ రిజెక్షన్ లోపలికి రాకూడదు. హీట్ రిజెక్షన్ లోపలికి రాకూడదు అంటే ఈ ఫోర్ టైప్స్ ఆఫ్ వాటిల్లో నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైనా సరే హీట్ రిజెక్షన్ అనేది మోర్ దెన్ నైంటీ పర్సెంట్ ఉండాలి. అలాంటి పేపర్నే చూజ్ చేసుకోవాలి. మీ పర్పస్ అదే కదా. చాలామంది ఏంటంటే మార్కెట్లో వాళ్ళు వేసుకున్నారు వీళ్ళు వేసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే స్టైల్ కోసము బ్లాక్ paper ఫుల్ డార్క్ వేయమంటారు. నేను మోస్ట్లీ అందరినీ ఎడ్యుకేట్ చేసే cooling పేపరే వేస్తాను. ఎందుకంటే నేను ఆర్టీఏ అప్రూవ్డ్ కాంది ఏది చెయ్యము, అన్లెస్ కస్టమర్ ఇన్సిస్ట్ చేస్తే తప్పితే. సో దాన్ని హీట్ రిజెక్షన్ అంటే ఏంది, విజిబిలిటీ అంటే ఏంది, నేను మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి.
చూపించండి. అంటే మీ దగ్గర ఆల్రెడీ catalogue కూడా కనిపిస్తూ ఉంది.
Yes yes yes
అంటే ఫోర్ టైప్ ఆఫ్స్కి సంబంధించి ఏదైతే cooling పేపర్స్ మంచిగా మనకి వ్యూవర్కి అయితే చూపించండి ఒకసారి.
yes డెఫినెట్గా డెఫినెట్గా ఇప్పుడు నేను ఫస్ట్ టోటల్ ఆర్టీఏ అప్రూవ్డ్ది చెప్తున్నాను. ఇక్కడ విజిబిలిటీ, లైట్ లైట్ ట్రాన్స్పరెన్సీ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. అంటే మీకు ఆల్మోస్ట్ లోపల ఏది ఉందో కూడా క్లియర్గా కనిపిస్తుంది. At the same time heat rejection అనేది ఇది నైంటీ సిక్స్ పర్సెంటేజ్ ఉంటుంది.
Okay,
Totally R T A approved, heat rejection బాగుంటుంది, లోపల ఉన్న మనుషులు కూడా కనపడతారు.
కనిపిస్తారు.
సో ఇది టోటల్ ఇండియా వైడ్ అప్రూవ్డ్. ఇంకొక paper వచ్చేసి బ్లాక్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
ఓకే
హీట్ రిజెక్షన్ అనేది బ్లాక్లో మీకు వచ్చేసి ఫార్టీ పర్సెంటే.
ఓకే
అందరు ఏమనుకుంటారు అంటే బ్లాక్ కాబట్టి బ్లాక్ కాబట్టి హీట్ రిజెక్షన్ ఎక్కువ ఉంటుంది, కానీ అలా ఉండదండి.
yeah
fifty percent బ్లాక్లో మీకు హీట్ రిజెక్షన్ అనేది కంపల్సరీ బిలో ఫిఫ్టీనే ఉంటుంది.
okay
so నేను ఎవరికి సజెస్ట్ చేసినా కూడా based on heat rejection cooling పేపరే వేసుకోండి.
okay okay
ఏ షాప్కి వెళ్ళినా మీరు ఖచ్చితంగా అడగాల్సింది ఏంది అంటే ఇది టోటల్ ఆర్టీ అప్రూవ్డా, ఇది హీట్ రిజెక్షన్ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది. జనరల్గా నార్మల్గా వేరే షాప్స్లో కానీ ఎక్కడైనా కస్టమర్ మెంటాలిటీ ఏంటంటే cooling paper వేసేయండి అంటారు. నేను ఖచ్చితంగా ఎడ్యుకేట్ చేసే చెప్తాను, హీట్ రిజెక్షన్ ఎంత ఉంది, ఆ paper క్వాలిటీ ఏంది. ఇందులో ప్రైజెస్ కూడా అందరూ తక్కువ ప్రైస్ ఉన్నది వేయించుకుంటుంటారు, దాంతో మీకు హీట్ రిజెక్షన్ మీ పర్పసే సాల్వ్ కాదు.
కాదు.
సో ఏంటంటే మీ కొత్త కారు ఇన్ని లక్షలు పెట్టి కొట్టిన కొనుక్కున్నప్పుడు ఖచ్చితంగా దాని గురించి ఫస్ట్ ఎడ్యుకేట్ అయ్యే ఏదైనా వేయించుకోండి.
యా,
అది
ఓకే. సో ఈ జెడ్ బ్లాక్ వేయించుకునే వాళ్ళు చాలా చాలా మంది కూడా ఉంటారు. సో వెహికల్స్లో ఎవరున్నారు అనేది కూడా మనకి క్లియర్గా కనిపించదు. చాలా ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి. ఏదైతే మనకి రేప్ అటెంప్ట్స్ కావచ్చు, చాలా ఇవి జరుగుతున్నాయి. కాబట్టి ఏదైతే మోటార్ మోటార్ యాక్ట్కి సంబంధించి చాలామంది దీన్ని అవాయిడ్ చేయాలని చెప్పేసి ఇప్పటికే అవగాహన కూడా కల్పిస్తున్నారు. అంటే మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి మీరు జెడ్ బ్లాక్ గురించి ఖచ్చితంగా ప్రిఫర్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం చెప్తారు మెయిన్గా?
మేము డెఫినెట్గా నైంటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మేము ఎవరికి వేయమండి. ఒక ten percent as a shop మేము ఖచ్చితంగా వాళ్ళు కస్టమర్ ఇన్సిస్ట్ చేస్తే వేయాలి కాబట్టి వేస్తాం. దాంతో ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈ రేప్స్, కిడ్నాప్స్ ఇవనే కాకుండా వాళ్ళకి నైట్ టైం డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక నుంచి ఏ వెహికల్ వస్తుందో కనపడదు ఫస్ట్ థింగ్.
అవును,
ఇంకొకటి సైడ్ మిర్రర్ కనపడదు. మాకు ఇప్పటికీ అర్థం కాదంటే ఇవన్నీ మేము ఎడ్యుకేట్ చేస్తాం, కాకపోతే కస్టమర్స్కి అది తెలియదు.
తెలియదు.
టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ నెక్స్ట్ డే వచ్చి విజిబిలిటీ లేదని తీసేపిచ్చేస్తుంటారు.
అచ్చా,
సో నేను అందరికీ చెప్పేది ఏంటంటే, సార్ మీరు వేసుకున్నా తీసేపిస్తారు సార్ అని చెప్తాను నేను. సో నైంటీ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మీ పర్పస్, మెయిన్ పర్పస్ దాని ప్రకారమే వేసుకోండి.
జెడ్ బ్లాక్ వేయించుకునే వినియోగదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఖచ్చితంగా వేయించుకున్న తర్వాత ఎఫెక్ట్ అవుతూ కూడా ఉంటారు. సో ఫైన్స్ పరంగా ఎంత పడే అవకాశం ఉంటుంది?
నార్మల్గా మీకు ఫైన్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. చిన్న ఫైనే కదా అనుకుంటారు, కానీ మిమ్మల్ని రోడ్డు మీద ఆపి కంప్లీట్గా అది టేర్ ఆఫ్ చేసిన తర్వాతే మీ వెహికల్ని పంపిస్తారు. అదర్వైజ్ స్టేషన్కి తీసుకెళ్ళి టోటల్ అదంతా ప్రొఫెషనల్తో తీసేపిచ్చేసి అప్పుడే ఇస్తారు. సో దీనివల్ల మీకు టైం వేస్ట్, ఫైన్ పడుతుంది. సో నేను మ్యాక్సిమం అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే జెడ్ బ్లాక్ అనేది వెళ్ళొద్దు, ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత అవాయిడ్ చేయండి.
ఆ, చాలా మందికి ఉన్న డౌట్ అయితే క్లియర్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ, ప్రతి ఒక్కరు ఏదైతే కార్ తీసుకున్న తర్వాత ఎవరైతే హీట్ తట్టుకోలేక ఖచ్చితంగా కూలింగ్ పేపర్స్ అనేది వేపిస్తూ ఉంటారు. సో ఆర్టీఓ ఆర్టీఏకి సంబంధించి అప్రూవల్ ఏదైతే cooling paper ఉంటుందో దాన్ని మాత్రమే ఇక్కడ వీళ్ళు ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇక్కడే కాకుండా ఎక్కడ ఏదే మన తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఎక్కడైనా కూడా కార్ డెకర్ వాళ్ళు ఇది ఖచ్చితంగా ఫాలో అవుతారు అని చెప్పేసి కూడా మనకి చెప్తా ఉన్నారు.